హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శరణార్థి. ఈరోజు మా ఇంటికి, మా అమ్మ దగ్గరికి మా అక్క వచ్చింది. మా నడిపక్క పెద్దక్క. హాయ్ చెప్పక్క. మా అక్క బాగా అంటే రియల్గా హాయ్, నిజంగా మంచి మన చేపల ఫ్రై చేస్తున్నాం. ఇదివరకు దాకా ఏదైతే చేపలు తెచ్చినామో చేపల ఫ్రై చేస్తున్నాం. ఇవి పచ్చి చేపలు. అయితే ముందు చేపలు ఫ్రై చేయాలంటే మా అక్క ఏం చెప్తుందంటే, ఇగో ఇది ఇప్పుడు చూడొచ్చు, గ్యాస్ తక్కువ పెట్టుకోవాలంటుంది.
తక్కువ పెట్టు, తక్కువ పెట్టు, గ్యాస్ తక్కువ పెట్టు.
ఇగో చూడొచ్చు ఇక్కడ మనకు అంటే ఫస్ట్ కారము, మరి మెంతి, ఆవాలు, జీలకర్ర లేకుండా ఫస్ట్ ఒక దాంట్లో కలిపి పెట్టుకోవాలి. ఇగో ఫ్రెండ్స్, ఇక్కడ మనం కలిపి పెట్టడం జరిగింది, చూడొచ్చు. ఇగో ఇది అన్నీ కలుపుకొని పెట్టుకున్నాం. బట్టి వేయించాలి, ఎందుకంటే అది బాగా మాడకుండా ఉండడానికి కొరకు మనం ఇగో ఈ విధంగా చేయాలి. ఇగో ఇవి పచ్చి చేపలు చాలా బాగుంది. ఒక ముక్క చూడండి ఎంత మంచిగా ఉన్నదో ఈ ముక్క. ఇప్పుడు చేపల ఫ్రై చేస్తున్నాం మనం. ఇప్పుడు దీన్ని తర్వాత దాంట్లో వేసిన తర్వాత దాంట్లో కారం చల్లాలి అక్క. చూస్తున్నా ఇప్పుడు కారం చల్లాలి. కారము, ఉప్పు, తర్వాత ఏదైతే మనం దంచుకొని ఉన్నదో ఈ ఒకవేళ ఫస్ట్ అవి కలిపి అయితే ఇట్లా అది మనకి ఏమైతుంది అంటే అంత నల్లగా వచ్చి అది మనం తినరాకుండా ఉంటుంది. చూడొచ్చు
తాగలేదా నువ్వు ఇంకా?
ఇట్లా దీన్ని.
నేనేం చూసా?
అంటే ఏంటంటే ఇప్పుడు నాకు వాస్తవంగా ఇంతకుముందు మేము అన్ని కారము అవన్నీ కలుపుకున్నాక చేస్తాము, కానీ ఇప్పుడు కారము, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, తర్వాత అల్లము ఇవన్నీ కాకుండా ముందు చేసుకోవాలని మా అక్క చెప్పింది. చూడొచ్చు, మా అక్క నిజంగా తలకాయ బొక్కలు, కాళ్ళు సూపు కూడా చాలా బాగా చేస్తుంది. నిన్న కూడా చికెన్ కర్రీ చేసుకున్నాము. నిన్న ఏ చికెన్ కర్రీ అంటే బాయిలర్ కోడి చేసుకున్నాము, గుడ్ల కోడి పులుసు బాగా అద్భుతంగా ఉంది నిజంగా. కంకడి కంకడి బువ్వ కూడా తింటాం. ఇగో కంకడి కంకడి మిసాలోడు నన్ను చూసి మురిసినాడు, చూడొచ్చు. ఇగో ఇగో ఇట్లా మంచిగా ఇప్పుడు మనకు ఏదైతే పెద్ద పెద్ద హోటళ్ళల్లో ఏ విధంగా ఇస్తారో ఆ విధంగా మనకు తయారైతే చూడొచ్చు.
ఇట్లా కాదా? పెట్టు పెట్టు నువ్వు షో ఇట్లా పెట్టు, పెట్టు షో లెక్క పెట్టు.
చేపల ఫ్రై
ఇది ఉప్పు కారం నల్లదేదానే ఉప్పు బాగా.
బాగా అలానే. హాయ్ ఫ్రెండ్స్, మరి చేపల కూర.
ఎందుకు?
అదేం చేసినా?
రెండు పట్టుకుని, ఇక్కడ పట్టుకుని, రెండు పట్టుకుని రెండు చేస్తాం.
Don't forget, I'm the only one you love. I promise you, you'll never be alone. It's gonna be your happiest day today. Like I said before, the best day in my life. The best day in your life.